సో మరి అల్లు అర్జున్ వర్సెస్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ మధ్యలో వార్ అయితే సోషల్ మీడియాలో ఏ విధంగా ఉంటుందో మన అందరికి తెలిసిందే సో మరి ఈ నేపథ్యంలో హరిహర వీరమల్లు రిలీజ్ తర్వాత మళ్ళీ వార్ అయితే సోషల్ మీడియాలో జరుగుతున్నట్టు తెలుస్తుంది మరి దీని గురించి డిస్కస్ చేయడానికి మనతో పాటు డాక్టర్ దుర్గా వడ్లమాని గారు ఇప్పుడు మనతో ఉన్నారు నమస్తే మేడం నమస్తే అండి మేడం మరి చూడొచ్చు అల్లు అర్జున్ అండ్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ మధ్యలో సోషల్ మీడియాలో చూసుకుంటే కనుక మీన్స్ కానివ్వండి లేకపోతే ఇట్లాంటివి ఇప్పుడు చూసుకుంటే హరిహర వీరమ్మలు రిలీజ్ తర్వాత అన్ని వస్తున్నాయని చెప్పొచ్చు అంటే ఏ విధంగా చూడొచ్చు అండి అంతకుముందు చూసుకుంటే కూడా వీళ్ళిద్దరు ఫ్యాన్స్ మధ్యలో వార్ వార్ నెలకొంది ఇప్పుడు మళ్ళీ హరిహర వీర రిలీజ్ తర్వాత మళ్ళీ వార్ తెరపైకి వచ్చిందంటూ కూడా వార్తలు అయితే వినిపిస్తున్నాయి ఏమంటారు అసలు ఎందుకు కొట్టుకోవాలండి నాకు అర్థం కాని విషయం ఏంటంటే ఇప్పుడు ఎవరి సినిమా వాళ్ళది ఇప్పుడు ఎవరు అల్లు అర్జున్ సినిమా ఇప్పుడు రిలీజ్ అవ్వట్లేదు పవన్ కళ్యాణ్ గారి సినిమా రిలీజ్ అవుతుంది సో ఎందుకు కొట్టుకోవాలి ఇద్దరు ఒకసారి రిలీజ్ అయితే పోని ఏ సినిమా ఎలా ఆడుతుంది అని దెబ్బలాడుకోవచ్చు అప్పుడు కూడా ఆరోగ్యకరంగా ఉండాలి అది వాతావరణం అనేది అది లేకుండా పుష్ప టూ రిలీజ్ అయింది సంధ్య థియేటర్ ఉదంతం అయింది సో అల్లు అర్జున్ విషయంలో ఏం జరిగిందో అందరికీ తెలుసు మనం యాక్చువల్గా అల్లు అర్జున్ సపోర్ట్ చేసాం కూడా బాగా చేసినా కూడా సరే ఎలా జరగాల్సింది అలా జరుగుతుంది తర్వాత ఎవరికి అందరూ కూడా బానే ఉన్నారు మన గద్దర అవార్డ్స్ ఇచ్చారు అతనికి అప్పుడు కూడా అతను ఎవరు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని అడిగి మరి స్టేజ్ మీద అక్కడ పక్కనే ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు తర్వాత సినిమాటోగ్రఫ్ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఇందరు ఉండగా ఆయన వెంటనే ఒక డైలాగ్ చెప్పాడు రపరప డైలాగ్ సో అది చాలా మందికి నచ్చలేదు కానీ సరే ముఖ్యమంత్రి గారే పర్మిషన్ ఇచ్చారు కాబట్టి ఇట్స్ ఓకే నేను అనేది ఏంటంటే మీరు పుష్ప టూ జరిగినప్పుడు అంటే గొడవ జరిగినప్పుడు ఈయన తర్వాత వెళ్ళి పవన్ కళ్యాణ్ కలిసారు చిరంజీవి గారిని కలిసారు ఇవన్నీ జరిగాయి కదా అంత గొడవ జరిగింది ఇంకా అల్లు అర్జున్ అరెస్ట్ తథ్యం అనుకున్న సమయంలో దాని మీద అందరూ కూడా అల్లు అర్జున్ నెగిటివ్ చేశారు చెప్పాలంటే మొత్తం మీడియా సో నేను అనేది ఏంటంటే అప్పుడు మీరు కొట్టుకున్నారు ఇప్పుడు ఎందుకు అసలు గొడవలు ఇప్పుడు హరిహర వీరమల్లు రిలీజ్ అవుతాయి మొన్న కూడా మీకు గుర్తుంటే మెగా కాంపౌండ్ అండ్ అల్లు కాంపౌండ్ అంటూ పెద్ద గొడవ జరిగింది మధ్యలో కొట్టుకునేది వీళ్ళండి ఎవరు ఫ్యాన్స్ అసలు వాళ్ళు బాగానే ఉంటారు ఇప్పుడు అల్లు అర్జున్ వెళ్ళడం మానేశాడా పవన్ కళ్యాణ్ దగ్గరికి లేదా వాళ్ళు వాళ్ళు కలుసుకోవటం మానేస్తారా ఇప్పుడు అసలు ఎందుకు వీళ్ళు కొట్టుకోవాలి ఫ్యాన్స్ అనేవాళ్ళు వీళ్ళ జీవితాలు ఎందుకు నాశనం చేసుకుంటారు ఇప్పుడు ఇవాళ మీరు అంటున్నారు అల్లు అర్జున్ ఫ్యాన్స్ ట్విట్టర్ అకౌంట్స్ కానీ అవన్నీ వాళ్ళు హ్యాక్ చేశారని ఎందుకు చేయరు ఇప్పుడు మీరు సినిమా వరకు మాట్లాడాలి హీరోల వరకు మాట్లాడండి కానీ వ్యక్తిగతాలకు ఎందుకు వెళ్తారు ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి భార్య అన్నా గారి గురించి కావచ్చు పవన్ కళ్యాణ్ గురించి కావచ్చు నీచంగా మీరు ఎందుకు కమెంట్స్ పెడతారు అక్కడే మీ సంస్కారం అర్థం అవుతుంది ఇప్పుడు ఒక విషయం మీద మీరు కొట్టుకునేటప్పుడు ఆ విషయం వరకే ఉండాలి పరిధి దాటి వెళ్ళొద్దు మరి మీరు అన్నట్టు ఎవరి పర్ఫార్మెన్స్ వాళ్ళది ఎవరి మూవీస్కి సంబంధించి ఎవరి కెపాసిటీ వాళ్ళదని చెప్పచ్చు ఏ హీరోకి సంబంధించి అలాంటిది పర్సనల్గా ఫ్యాన్స్ మధ్యలో ఇట్లా అటాక్ చేయడం ఏ విధంగా చూడొచ్చు అంటారు అండ్ అలాగే మొన్న చూసుకుంటే హరిహర రిలీజ్ రిలీజ్కి సంబంధించి ఆ మూవీ రిలీజ్ అయిన తర్వాత ఎవరైతే ప్రొడ్యూసర్స్ ఉన్నారో వాళ్ళకి మేము సహాయంగా ఉంటామంటూ కూడా అల్లు అర్జున్ ఫ్యాన్స్ అయితే చెప్పడం జరిగింది అంటే ఒక నెగిటివ్గా పోర్ట్రీ చేశారు వాళ్ళు అంటే ఇంకా అయిపోయినట్టే ప్రొడ్యూసర్స్ పని హరిహర వీరమలో రిలీజ్ అయిన తర్వాత మేము వాళ్ళకి ఆ ప్రొడ్యూసర్స్కి సహాయంగా ఉంటామంటూ కూడా చెప్పడం జరిగింది ఏ విధంగా చూడొచ్చు అంటారు అంటే నేను అనేది అదే మీరు మీ ఆలోచనలు ఆరోగ్యకరంగా లేవు అది తప్పు మీరు బ్రాడ్ అవుట్లుక్ తో ఉండండి ఇప్పుడు మీకేమైంది పుష్ప టూ మీరు అనుకున్న రేంజ్ కంటే ఎక్కువ హిట్ అయింది పుష్ప అనే అతను అంటే అల్లు అర్జున్ ఒక పెద్ద స్టార్ అయ్యారు కానీ మీకు కంపారిషన్ ఎందుకు మావయ్యే కదా మావయ్యతో మీకెందుకు పోటీ మీ పోటీ ఎవరితో ఉండాలి బయట హీరోస్తో ఉండాలి మీ సొంత వాళ్ళతో ఎందుకు మీకు ఇప్పుడు చిరంజీవిని ఎవడేమన్నా చిరంజీవిని మించి ఎవడు లేడుగా మీ ఫ్యామిలీలో అది ఒప్పుకొని తీరాల్సిన సత్యం చిరంజీవిని బేస్ చేసుకునే మీ కుటుంబంలో అందరూ వచ్చారు వచ్చాక మీ టాలెంట్ తో మీరు మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకున్నారు అది కరెక్ట్ ఒక అల్లు అర్జున్ కావచ్చు ఒక రామ్ చరణ్ కావచ్చు వాళ్ళ మార్కెట్ వాళ్ళు సెట్ చేసుకున్నారు అది తండ్రి పేరుతో చేసుకోవాలి తండ్రి పేరుతో వచ్చారు తమ టాలెంట్ తో ప్రూవ్ చేసుకున్నారు అలాగే ఇంకా చాలా మంది సాయి ధరమ్ తేజ్ ఉన్నారు ఇంకా చాలా మంది ఉన్నారు అంటే ఎవరు ఎవరికి పోటీ కాదు అది నేను కాబట్టి ఇవాళ పవన్ కళ్యాణ్ తో అల్లు అర్జున్ ఫ్యాన్స్ పోటీ పడ్డం అనేది చాలా హాస్యాస్పదంగా ఉంది ఆయన వయసు ఏంటి అల్లు అర్జున్ వయసు ఏంటి ఆయన ఎప్పటి నుంచి ఉన్నారు సినిమా పరిశ్రమలో ఇతను ఎప్పటి నుంచి ఉన్నారు ప్లస్ ఇవాళ హరిహర వీరమల్ హిట్ అయితే ముందు సంతోషించాల్సింది అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఎందుకంటే మన అల్లు అర్జున్ మావ సినిమా అని వాళ్ళు సంతోషపడాలి అంతేగాని ఆయన సినిమా హిట్ అయింది అని అల్లుడు మ్యాన్ అల్లుడు సినిమా ఫట్ అవుతుందని కాదు కదా ఈ సినిమా ఆల్రెడీ హిట్ అయిపోయింది అల్లు అర్జున్ అవునా కాబట్టి ఇవాళ మీరు చేస్తున్న ఈ రచ్చ బాగలేదు అంటున్నాను అండ్ ఇంకొకటి అల్లు అర్జున్ గారు కూడా అంటే ఈ మూవీస్ లోకి ఆగ్రేటం చేసిన తర్వాత మెగాస్టార్ చిరంజీవి గారి ఫ్యామిలీ చాలా అండదండలు చాలా ఉన్నాయి అంటూ కూడా ఆయన కూడా చాలా సందర్భాల్లో చెప్పుకొచ్చారు కానీ ఇప్పుడు ఫ్యాన్స్ చూసుకుంటే వీళ్ళెందుకు ఇలాంటి గొడవలు పెట్టుకొని ఇలాంటివి తెరలేపుతున్నారని చెప్పొచ్చు మేడం అంటే ఇప్పుడు మీరు ఒక హీరోగా ఎదిగారండి మీ మావయ్య పేరు చెప్తే మీరేం బాధపడక్కర్లా ఎప్పుడు కూడా మనం తల్లిదండ్రులను తలుచుకుంటాం గురువులను తలుచుకుంటాం కదా ఏదైనా ఒక మంచి జరిగితే ఆఫ్ మా పేరెంట్స్ వల్ల లేకపోతే మా గురువు ఆశీస్సుల వల్ల ఏదో చెప్తాం అట్లా మీరు మీ మావే పేరు చెప్తే తప్పే ఉంది ఇప్పుడు చిరంజీవి గారు లేకపోతే ఇవాళ వీళ్ళందరికీ ఇంత పేరుందా ఇంత డబ్బు ఉందా ఇంత పరపతి ఉందా ఇప్పుడు మొత్తం అంటే లావాదేవీలన్నీ అల్లు అరవింద్ గారు చూసి ఉండొచ్చు అది ఎవడు కాదంట కానీ అల్లు అరవింద్ గారు చూసినా యాక్ట్ చేసిన చిరంజీవి గారు కదా చిరంజీవి గారిని బేస్ చేసుకుని మీకు డబ్బులు వచ్చాయి దాన్ని మీరు మార్కెట్ చేస్తుండే చదివేరే విషయం కాబట్టి ఇక్కడ ఇచ్చిపుచ్చుకునే ధోరణి ఇచ్చిపుచ్చుకునే ధోరణిలో కూడా చిరంజీవితే పై చేయి ఉంది మీరు ఒప్పుకోనా ఒప్పుకోకపోయినా అది వాళ్ళ కుటుంబందే ఇప్పుడు చిరంజీవి బావ బావమది వాళ్ళు సంతోషించాలి ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ అని ఏముంటుంది ఒక కుటుంబంలో సో ఇవాళ వీళ్ళు ఈ ఫ్యాన్స్ చేస్తున్నది మాత్రం బాగాలేదండి ఇటు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కావచ్చు అటు అల్లు అర్జున్ ఫ్యాన్స్ కావచ్చు ఇవాళ హరిహర వీరమల్లలో హిట్ అవుతుందండి మేము హిట్ కాదు మేము ప్రొడ్యూసర్స్ మేము హెల్ప్ చేస్తామని ఒక నెగిటివ్ యాంగిల్ లో మాట్లాడటం అనేది అది వాళ్ళ ఏమనాలి మీన్ మెంటాలిటీని చూపిస్తోంది అట్లా కాకుండా మా హీరో హిట్ అయింది అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా హిట్ అవుతుంది ఇద్దరు కూడా ఆరోగ్యకరమైన పోటీని ఎదుర్కొంటున్నారు అంటే అది ఎంత బాగుంటుంది వినటానికి అంతేగాని మీ మీ సినిమా హిట్ కాదు మీకు మీ ప్రొడ్యూసర్స్ కి మేము డబ్బులు ఇస్తాము అంటే మేము దానం చేస్తాము బట్ నాన్ సెన్సెస్ అంటే ఇది హీరోలు కూడా దీన్ని పెంచి పోషించకూడదు అల్లు అర్జున్ గారు కూడా దీన్ని తృష్ చేయాలి అండ్ ఇంకొకటి మేడం ఫైనల్ గా అంటే ఏదైతే సంధ్యా థియేటర్ లో ఒక ఇష్యూ జరిగిందో అది అందరికి తెలిసిందే దాని తర్వాత మళ్ళీ మొన్న గద్దర్ అవార్డ్స్ లో కూడా సీఎం గారు ఒక అవార్డ్ అయితే ఇచ్చారు కి అంటే మీరు అన్నట్టు వీలు వీలు ఒకటే అయిపోతారు అలాంటిది మధ్యలో ఫ్యాన్స్ ఎందుకు కొట్టుకుంటున్నారని చెప్పి అదే నేను చెప్తున్నా ఇప్పుడు ఏమండి రాజకీయం సినిమా రెండు వేరు కాదు చిత్ర తోటి రాజకీయాలకు అనుబంధం ఉంటుంది ప్రభుత్వానికి ప్రభుత్వంతో రాజకీయ సినిమా వాళ్ళకి అనుబంధం ఉంటుంది ఎందుకంటే అన్ని ఇచ్చిపుచ్చుకునే వీళ్ళ అవసరం వాళ్ళకి వాళ్ళ అవసరం వీళ్ళకి ఉంటుంది కాబట్టి కొట్టుకుని మధ్యలో నష్టపోయేది ఫ్యాన్స్ నేను అదే చెప్తున్నా ఇప్పుడు వ్యక్తిగతంగా కావచ్చు కుటుంబ పరంగా కావచ్చు ఆర్థికంగా కావచ్చు వీళ్ళ డబ్బులు వీళ్ళు పెట్టి ఇంత పెద్ద పెద్ద ఇష్యూలు చేస్తూ ఉంటారు కాబట్టి ఒక సినిమా రిలీజ్ అయినప్పుడు వీళ్ళందరూ కూడా ఇలా కొట్టుకునే కంట ఆరోగ్యకరంగా ఉండి వీళ్ళు ఎక్కువ డబ్బులు తగలేకుండా సినిమాలు చూడండి కానీ ఏదో పాలాభిషేకాలు ఇంకొక అభిషేకాలు చేసి ఆ ఓ ర్యాలీలు చేసి ఏమో మరి అది వాళ్ళ వాళ్ళు ఇష్టం అనుకోండి కానీ తల్లిదండ్రులు డబ్బు ఖర్చు పెడారు వరకు అని మనం అడుగుతున్నాం ఫ్యాన్ ఫాలోయింగ్ ఉండడం మంచిదే ఫ్యాన్ గా ఉండడం మంచిదే మీ ఇష్టం అది మీ వ్యక్తిగతం కానీ దానికోసం ఇద్దరు హీరోల కోసం మీరు కొట్టుకుని మధ్యలో అల్లర్లు జరిగి మీరు తలలు బగలు కొట్టుకుని మీరు పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగి మీ కోసం మీ పేరెంట్స్ తిరిగి ఇవన్నీ అవసరమా మధ్యలో వాళ్ళేం పాపం చేశారు తల్లి తండ్రి కాబట్టి ఇవన్నీ వద్దండి హరిహర వీరమల్లు హిట్ అవుతుంది హిట్ అని చూసి అల్లు అర్జున్ ఫ్యాన్స్ సంతోషించాలి అల్లు అర్జున్ ఫ్యాన్స్ సంతోషం చూసి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ సంతోషించాలి అంతే మనం కోరుకుంటున్నాం ఓకే ఓకే మేడం థ్యాంక్ యూ థ్యాంక్ యూ